దేవుడు సిలువపై మాట్లాడిన ఏడవ మాటను మనం చూసుకుందాము. అయ్యగారు చదివినట్టు, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అనే మాట ఇది. ఇది చివరి మాట. అసలు దేవుడు యేసు ప్రభువు ఈ మాట పలకడానికి ప్రవచనము ఎక్కడుందంటే కీర్తనలు ముప్పై ఒకటి ఐదు. దావీదు ప్రార్థన చేస్తాడు. ఏ విధంగా అంటే,
కర్తదేవా, నన్ను విమోచించువాడవు నీవే.
నన్ను విమోచించువాడవు నీవే అని దావీదు ప్రార్థన నెరవేర్పు కోసము ఇది ఈ విధంగా యేసు ప్రభువు కూడా తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అనే మాట పలకడం జరిగింది. ఒకటి ప్రవచన నెరవేర్పు. రెండు, మరణం కంటే ముందు ఏం జరిగింది? మొదటగా మనం చూసుకుంటే యేసు ప్రభువుకు తీర్పు ఎనిమిది గంటల సమయంలో తీరిస్తే యేసు ప్రభువును సిలువ వేయడము తొమ్మిది గంటల సమయంలో జరిగింది. ఒక గంట సమయము. ఈ ఒక గంట సమయంలో సిలువ వేయడం అయిపోయింది. అంటే కొరట కొట్టడము, తీసుకెళ్ళడము మొత్తము తొమ్మిది గంటల సమయంలో అయిపోవడం జరిగింది. అయితే ఇక్కడ పిలాతు కానీ ప్రజలు కానీ, అంటే దేవుని ఎరగని ప్రజలు, అక్కడ ఉన్న జనులు ఏమనుకున్నారంటే, పిలాతు కూడా ఏమనుకున్నాడో మనం చూద్దాము. యోహాను సువార్త పంతొమ్మిది పదో వచనంలో పిలాతు ఏమంటాడంటే, ఒకసారి చదవండి.
కనుక పిలాతు, నాతో మాట్లాడవా? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం కలదనియు
అంతే. పిలాతు ఏమనుకున్నాడు? నాకు అధికారం కలది నిన్ను విడుదల చేయడానికి. ఎవరిని? యేసు ప్రభువును మరణం నుండి తప్పించడానికి అధికారము నాకున్నదని ఎవరు అనుకున్నారు? పిలాతు అనుకున్నాడు.
పిలాతు
ఎందుకు? పిలాతు రాజు. ఈ లోకములో ఆ దేశానికి రాజు ఎవరు? పిలాతు. పిలాతు రాజు కాబట్టి ఆ రాజ్యంలో ఉన్న సమస్తము ఆయన అధికారంలో ఉంటాయని అనుకోవడంలో తప్పులేదు. కానీ దేవుడు ఏమంటాడు? ఒకసారి చదవండి, యోహాను సువార్త పదో అధ్యాయం పదిహేడవ వచనం చదవండి.
దాన్ని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను. ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
నేను మరలా తీసుకొనున్నట్లు, అంటే దేవునికి ప్రాణము పెట్టే అధికారం ఉన్నది, ప్రాణము తిరిగి తీసుకునే అధికారము ఉన్నది.
తీసుకొని
ఇంకొకటి యోహాను సువార్త పది ముప్పై చూడండి. మేమిద్దరము ఏకమై ఉన్న తండ్రి కుమారుడు
నేను తండ్రి ఏకమై ఉన్నామని వారితో చెప్పాను.
ఇద్దరు ఒకటే. తండ్రి కుమారుడు ఇద్దరు ఒకటే. ఇప్పుడు అధికారం ఎవరికి ఉన్నది?
ఇచ్చే అధికారము, తీసుకునే అధికారం రెండు యేసు ప్రభులో ఉన్నాయి. ఆ విషయము అక్కడ ఉన్న ప్రజలకు కానీ అక్కడ ఉన్న పిలాతు ఆ రాజుకు కానీ తెలియదు. కాబట్టి ఆయన అట్లా అనుకుంటున్నాడు. దేవుడు తన ఇష్టపూర్వకంగా, అంటే స్వే స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా తన ఇష్టపూర్వకంగా తన ప్రాణాన్ని పెట్టడం జరిగింది.
స్వచ్ఛందంగా.
యేసు ప్రభు శిలువ ఇది సమయం మొత్తం ముగిసిపోయిన తర్వాత ఏడవ మాట సరిగ్గా వచ్చేసరికి అప్పుడు దేవుడు సిలువలో పలికిన ఏడు మాటల్లో మూడు మాటలు మనుషులను ఉద్దేశించి పలకడం జరుగుతుంది, మూడు మాటలు దేవునితో పలకడం జరుగుతుంది, ఒక మాట అందరిని ఉద్దేశించి పలకడం జరుగుతుంది. తర్వాత తండ్రి బాధకి వస్తే ఇప్పుడు ఏదైనా ఒక ఉదాహరణగా తీసుకుంటే యేసు ప్రభును అంటే కుమారుణ్ణి సిలువకు అప్పగించడానికి తండ్రికి ఉద్దేశమైనప్పుడు తండ్రి ఎంత బాధపడతాడో మనం చూద్దాం. ఇప్పుడు
అది కాండం.
ఆదికాండము ఇరవై రెండో అధ్యాయం రెండు రెండో వచనం నుంచి తొమ్మిదో వచనం.
అప్పుడైనా నీకు ఒక్కడై ఉన్న కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతంలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పెను.
చాలు,
తెల్లవారినప్పుడు అబ్రాహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును
ఓకే, సరిపోతుంది. నేను నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడు ఇక్కడ అబ్రహాముకు దేవుడు కుమారుణ్ణి ప్రసాదించిన తర్వాత అతనికి వంద సంవత్సరాలు, ఇది అందరికీ మనకు తెలిసిందే, తొందర తొందరగా చెప్తా. వంద సంవత్సరాలలో ఒక కుమారుణ్ణి అనుగ్రహించినప్పుడు ఆ కుమారుణ్ణి బలిగా అర్పించమన్నప్పుడు కుమారునికి ఎక్కువ బాధ ఉంటుందా, తండ్రికి ఎక్కువ బాధ ఉంటుందా? అబ్రహాం ఇప్పుడు ఇక్కడ చూస్తే అబ్రహాముకి ఎక్కువ బాధ ఉంటుందా, ఇస్సాకు ఎక్కువ బాధ ఉంటుందా?
అబ్రహాముకి.
అబ్రహాముకి ఎక్కువ బాధ ఉంటుంది. ఎందుకు అంటే లేక లేక కుమారుడు కలిగిండు, ఆ కుమారుడు మళ్ళీ తన సొంత చేతులతోటి బలియాలి, చంపేయాలి, దహన బలిగా అర్పించాలి. ఎవరు ఎవరో అర్ప చంపేస్తే ఈయన ఎక్కడో ఉండి చూసుడు కాదు, తన సొంత చేతులతోటి తనే చంపేయాలి. మళ్ళీ ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళడానికి కొన్ని దినాలు పడుతుంది. అప్పుడు వెళ్ళేటప్పుడు తన సొంత కుమారునికి ఆహారం ఇవ్వడం కానీ నీళ్ళు తాగిపించడం కానీ చంపేస్తా అని ఫిక్స్ అయినప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు నా ఎవరైనా ఒక తండ్రి ఒక కుమారుణ్ణి చంపేయాలి అని అనుకుంటాడా? ఎంత మూర్ఖుడైనా సరే, వాడి సంపాదించని సంపాదించకపోని ఆడు ఏదేమైనా కానీ వాడు ఎంత మూర్ఖుడైనా సరే తన కుమారుణ్ణి తన సొంత చేతులతో చంపనీకి ఇష్టపడడు. ఎందుకు? తన కుమారుడు నా రక్తము నా నా అన్న ఫీలింగ్ వస్తుంది. మిగతా విషయాలు ఆస్తి కానీ ఇంకేదన్నా కానీ ఇంకేదన్నా కానీ అప్పుడు నా అన్న ఫీలింగ్ రాదు, అది ఉండొచ్చు పోవచ్చు ఏదేమన్నా కానీ. కానీ ఈ విషయంలో కుమారులు కుమార్తెల విషయంలో ఇది నాది అంటే నా నా వారసుడు అని ఫిక్స్ అయినప్పుడు అబ్రహాముకు దేవుడు దీన్ని దీవించిన తర్వాత అనేకంగా ఉంది, దాసులు ఉన్నారు, ఆస్తి ఉంది, చాలా గొప్ప ఐశ్వర్యవంతుడు. అయితే అబ్రహాముకు తన కుమారుని బలి చేయమన్నప్పుడు తన కుమారునికి తన తండ్రి తినిపించుకుంటా మూడు రోజులేమో పడుతుంది మొరియా మొరియా పర్వతం పైకి వెళ్ళడానికి. మూడు రోజులు పట్టినప్పుడు తన లోపల ఉన్న ఫీలింగ్, ఇన్నర్ ఫీలింగు తన కుమారునికి తినిపించేటప్పుడు కానీ, తన కుమారునికి తాగిపించేటప్పుడు కానీ, అయ్యో రేపు పొద్దున నా కుమారుడు నాతో ఉండడు అని గుర్తుకు రాలేదా? ఒక్కసారి ఒక్కసారి అయినా గుర్తుకు రాలేదా? మూడు రోజుల ప్రయాణంలో తన కుమారుడు తనతో రేపు పొద్దున ఉండడు అనే విషయం గుర్తుకొస్తే ఆ తండ్రి యొక్క ఆవేదన ఎంత బాధ భయంగా ఉంటుంది ఉంటుంది చాలా ఘోరంగా ఉంటుంది ఆ బాధ. ఆ బాధను ఇక్కడ అబ్రహాము ఇస్సాకు విషయంలో భరించిన దానికంటే ఇక్కడ తండ్రి అయిన దేవుడు కుమారుడు అయిన యేసుక్రీస్తును సిలువకు అప్పగించిన విధానములో ఇంకెంత బాధపడి ఉండాలి. ఒక తండ్రి అటు పేదవాడైనా సరే తన ఎమోషన్స్ అనేటివి అయితే చేంజ్ కావు. ధనవంతుడైనా సరే పేదవాడైనా సరే ఎవరికైనా కానీ ఎమోషన్స్ అయితే చేంజ్ కావు, ఉంటాయి ఫీలింగ్స్ ఎవరికైనా ఉంటాయి, అటు ధనవంతుడైనా సరే పేదవాడైనా. అయితే ఒక రాజుకు, ఒక బానిసకు, ఒక దేవునికి, ఒక మనిషికి, ఒక తండ్రికి, ఒక కుమారునికి ఇంకెంత ఉండాలి? నా దగ్గర అంతా అది తండ్రి దగ్గర అధికారం ఉంది, తండ్రి దగ్గర అధికారం ఉంది, అబ్రహాము దగ్గర అధికారం ఉంది, డబ్బు ఉంది. తండ్రి దగ్గర తండ్రి ఒక మాట చెప్తే ఆగిపోతాడు కుమారుడు. కుమార్ తండ్రి చిత్తం ప్రకారము నేను ఇది చేస్తా అని యేసుప్రభు చాలా వచనాల్లో చెప్పిండు. రిఫరెన్సులు ఇప్పుడు మనం తీయలేం. కానీ తండ్రి చిత్తానుసారము నేను నా ప్రాణమును పెట్టుటకు సంతోషించుచున్నాను అని చాలా ప్రవచనాలు ఉన్నాయి. అయితే తండ్రిని సంతోషపరచడానికి తన ప్రాణం పెడతాడు. ఇక్కడ తండ్రిని సంతోషపెట్టడానికి తన కుమారుణ్ణి బలిగా ఇస్తాడు. అంటే కొంచెం పోలిక ఉంది. అయితే యేసు ప్రభువుకును తండ్రి విషయానికి వస్తే ఇక్కడ తండ్రి కుమారుడు వేరు కాదు, ఇద్దరు ఒకటే అని చాలా వచనాలు మనకు తెలుసు. తండ్రి కుమారుడు ఇద్దరు ఒకటే అయి ఉన్నా కానీ తన ప్రాణమును తనమును తాను పెట్టుటకు తండ్రి చిత్తము అంటున్నాడు. మళ్ళా నేను తండ్రి ఒకటే, తండ్రి నేను ఒకటైనప్పుడు నేనే, నాదే అధికారము, నాదే ప్రాణము, నా ప్రాణమును నేనే పెడతాను, దీంట్లో ఎవరికి బలవంతం ఏం లేదు. కాబట్టి దేవుడు తన ప్రాణమును తాను మన కోసము, మన పాపముల కోసము బలిగా అర్పించడం జరిగింది. ఇక మరణము తర్వాత ఏం జరిగిందో చూద్దాం మనం. మరణం తర్వాత ఏం జరిగిందంటే అపోస్తుల కార్యాలు ఏడు యాభై తొమ్మిది.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫను పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి.
ఇప్పుడు యేసు ప్రభువు తన తండ్రికి ఆత్మను అప్పచెప్పినప్పుడు స్తెఫెను తన ఆత్మను యేసు ప్రభుకు అప్పచెప్తాడు. అసలు తండ్రికి ఎందుకు అప్పచెప్పాలి ఆత్మను? స్తెఫెను యేసు ప్రభుకి ఎందుకు అప్పచెప్పాలి అంటే ఆత్మలకు కాపరి, మనకు మనకు కాపరి యేసు ప్రభు. ఒకటో పేతురు రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనం.
గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడు అయిన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు.
మీ ఆత్మల కాపరి. ఇప్పుడు ఆత్మ ఆత్మ దగ్గరికే చేరాలి, శరీరం మట్టికే చేరాలి. కాబట్టి ఆత్మ దేవుని యొద్దకు చేరాలి. కాబట్టి యేసు ప్రభువు తన ఆత్మను తన తండ్రికి ఇచ్చిండు. అట్లనే స్తెఫెను తన ఆత్మను యేసు ప్రభువుకు అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు మనము యేసు ప్రభు సిలువలో మరణించి ఏడవ మాట చెప్పిన తర్వాత ఏం జరిగిందంటే, చిన్నగా చెప్తాను నేను. ఏం జరిగిందంటే దేవాలయపు తెర చినిగిపోవడం జరిగింది. దేవాలయపు తెర చినిగిపోవడం జరిగింది. ప్రపంచం అంతా చీకటి కమ్మింది, బండలు పగిలిపోవడం జరిగింది. మన బ్రదర్ చెప్పినట్టు చీకటి కమ్మడం గురించి బ్రదర్ చెప్పిండు. దేవాలయపు తెర చినిగిపోయిన దాని గురించి ఒక రెండు మాటలని మనం చెప్పుకుందాం. దేవాలయపు తెర అనేది అప్పటి ఉన్న మందిరములో పరిస్థు పరిశుద్ధ స్థలం, అరి అతి పరిశుద్ధ స్థలం అనే రెండు ఉండేవి. అయితే పరిశుద్ధ స్థలముకు అతి పరిశుద్ధ స్థలముకు మధ్యలో ఈ దేవాలయపు తెర అనేది అడ్డుగా ఉండేది. దీని వైశాల్యము అంటే పొడవు అరవై అడుగులని, వెడల్పు ఇరవై అడుగులు, థిక్నెస్ మందము నాలుగు నుంచి ఎనిమిది అడుగులని. అది చాలా దృఢమైంది. అది వివిధ రకమైన కలర్స్తో ఉండడం జరిగింది అని ఉంది. అయితే అది చాలా దృఢమైంది. అది రెండు ఏనుగులు పట్టి, ఇటొక్క ఏనుగు ఇటొక్క ఏనుగు పట్టి లాగినా కానీ చిన్నగానంత దృఢమైనటువంటి ఆ దేవాలయపు తెర అది ఇప్పుడు యేసు ప్రభు మరణించిన తర్వాత చినిగిపోవడం జరిగింది. అది దేనికి సాదృశ్యం అంటే అది మన పాపమునకు సాదృశ్యం. దేవాలయపు తెర దేవునికి మనిషికి మధ్య ఉన్న పాపము. మీరు ఎట్లా చెప్తారు అది అని అంటే లేఖనాల ప్రకారము పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలములో, పరిశుద్ధ స్థలములోనేమో మన ఉండే యాజకులు వాళ్ళు ఉంటే అతి పరిశుద్ధ స్థలము దేవుని యొక్క ఆవరణం అది. దానిలోకి వెళ్ళడానికి ఎవరికి పర్మిషన్ లేదు. అంటే అది యాజకునికి కూడా లేదు. ప్రధాన యాజకుడు అది సంవత్సరంకు ఒకసారి మాత్రమే దానిలోనికి ప్రవేశించే యోగ్యత ఉంటుంది. కాబట్టి అతడు ఏమైనా నేను పొరపాటు చేస్తానేమో అని నడుముకు తాడు కట్టుకొని అందులోకి వేరేటోళ్ళు వెళ్ళడానికి ప్రవేశం లేదు. కాబట్టి ఇతడు ముందే వెళ్తే ఒకవేళ అందులోనే చనిపోతే మళ్ళీ ఎవరు వెళ్తే వాళ్ళు చనిపోతారు. కాబట్టి నడుముకు తాడు కట్టుకొని ఏమన్నా పొరపాట్లు అది చేస్తా అని చేస్తే చనిపోతానేమో అని నడుముకు తాడు కట్టుకొని లోపలికి వెళ్తే ఒకవేళ చనిపోతే తాడును పట్టుకొని బయట నుంచి లాగేవారు. అంటే దాని ఆ అతి పరిశుద్ధ స్థలములో దేవుని యొక్క మహిమ ఆవరించబడి ఉండేది మొత్తం. అంటే అది చాలా శక్తివంతమైంది అన్నట్టు. అది యేసు ప్రభు మరణం ద్వారా చినిగిపోవడం జరిగింది. దాని ద్వారా ఇప్పుడు దేవుని యొక్క మహిమ లోకమంతటా ఆవరింపబడి ఉంది. కాబట్టి ఇప్పుడు మనకు మొక్కుబడులు కానీ లేకపోతే మనము దేవుని కోసము బలులు అర్పించడం కానీ ఇవన్నీ ఏమీ లేవు. దేవుని మహిమ మన కోసము మన దగ్గరే ఉంటుంది. కాబట్టి మనం ప్రార్థించిన ప్రతి చోట దేవుడు ఉంటాడు. మనం ప్రార్థించిన ప్రతి చోట మనం మొర వింటాడు. ఇప్పుడు ఒకప్పుడు దేవాలయంకు వెళ్ళాలి, అక్కడ బలులు అర్పించాలి, అక్కడే దేవుడు ఉండేవాడు. అప్పుడు దేవాలయంలోనే దేవుడు ఉండేవాడు అతి పరిశుద్ధ స్థలములో. కానీ ఇప్పుడు దేవుడు ఆ తెర చినగడం వల్ల, అంటే ఆ పాపము తొలగిపోవడం వల్ల, మన కోసం యేసుప్రభు రక్తం కార్చి మన పాపాలని కలగడం వల్ల దే పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనలోనే ఉంటాడు. మన చేసే ప్రతి పని చూస్తాడు, మన ప్రార్థన వింటాడు, మనం అడిగిన దానికి దేవుడు సమాధానం ఇస్తాడు. కనుక మనం అందరము పరిశుద్ధంగా ఉండి దేవుని మహిమపరచాలని కోరుకుంటూ హనోకు గారు ఇచ్చిన దేవుని వాక్యమును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తాం.